హాయ్ అండి, welcome back to my channel and J D S. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే ఛానల్ లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియో చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇదైతే ఫ్రైడే రోజు మార్నింగ్ అండి, ఫ్రైడే రోజు అయితేను. సో ఇంకా మార్నింగ్ అయితే దీపం పెట్టేసుకున్నాను. మా ఇంకా మంచిగా ముగ్గు అయితే వేసుకున్నాను. వర్షం పడుతూనే ఉంది, ఇక్కడైతే అంత తడి ఉండదు. బట్ ఎక్కువ అలాగ మార్నింగ్ నుంచి అలా కంటిన్యూగా పడితే మాత్రం వస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇప్పటికైతే ఇలా ఉంది. సో ఇంకా అన్నీ కూడా నేను మంచిగా పువ్వులన్నీ సర్దేసుకున్నాను. ఇదైతే two weeks three weeks backs back flowers అండి, బంతి పువ్వులు అయితేను. సో హల్దీకని తీసుకొచ్చిన ఫ్లవర్స్ నేను ఇంకా డెకరేషన్ చేసుకుంటున్నాను అనమాట. పెద్ద కవర్లో పెట్టేసుకుని ఒక రెండు మూడు కవర్లు అవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవి అలా వినాయకుడి దగ్గర అలాగే బయట కూడా పెట్టుకుంటున్నాను అనమాట. పూజ కోసం కాదు, జస్ట్ డెకరేషన్ పర్పస్ కోసం అయితే చేస్తున్నాను. అన్ని రోజుల నుంచి ఉన్నా సరే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పెట్టిన తర్వాత కూడా ఫ్రిడ్జ్లోంచి తీసిన ఏ ఐటమ్ అయినా సరే మనకు తొందరగా పాడైపోతుంది కదా, అలా అస్సలు లేవన్నమాట. టూ టూ డేస్ అయినా సరే ఫ్రెష్గా అలానే ఉంటున్నాయి. మరి చాలా మంచిగా ఉన్నాయన్నమాట. సో ఇలా ఎక్కువ ఫ్లవర్స్ ఉంటే నాకు ఎంత ఇష్టమోనండి అసలు. నాకు చాలా చాలా ఇష్టం. ఫ్లవర్స్ అయినా బెలూన్స్ అయినా ఇంటి నిండా ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట. బట్ వాలిపోతే తొందరగాను, కాస్ట్ కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట ఫ్లవర్స్ అయితేను. సో ఈ రోజు అయితే చాలా రోజులకి ఫ్రాక్స్ వేసు ఈ ఫ్రాక్ వేసుకున్నాను. ఎందుకో తెలుసా అసలు. సో బట్టలు అన్నీ కూడా ఆరట్లేదనమాట. ఇంకా లేదంటే రెగ్యులర్గా వేసినయే వేసేదాన్ని. ఆరడానికి అసలు ప్లేస్ మనకి తీగల మీద వేసినా సరే అది ఆరట్లేదు. వర్షం పడుతూనే ఉంది కదా, అసలు టెన్ డేస్ నుంచి అసలు బట్టల జోలికి వెళ్ళట్లేదు అనమాట. ఈవినింగ్ ఎప్పుడో వాషింగ్ మిషన్ వేస్తున్నాను, ఆ నెక్స్ట్ డే అయితే తీస్తున్నాను. అవి అలాగా దండిమే వేస్తున్నాను కానీ ఆరట్లేదు అనమాట. సో ఈరోజు అయితే నేను నిన్న ఈవినింగే అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి కాయగూరలు అవన్నీ కూడా. ఎందుకంటే ఒక్కదాన్ని కూడా మేబీ అందరూ ఒక్కరే చేస్తారు, బట్ నేనేంటంటే ఇదివరకు అయితే ఫాస్ట్గా చేసేదాన్ని. ఇప్పుడు నాకు ఇంకా కొంచెం హెల్త్ అంత సపోర్ట్ చేయట్లేదు. స్టమక్ పెయిన్, కాళ్ళు నొప్పులు విపరీతంగా వస్తున్నాయి. అందుకోసం అయితే నేను ఎక్కువ ఫాస్ట్గా చేయలేకపోతున్నాను. చాలా తొందరగా స్పీడ్గా చేసేదాన్ని. అంత హెల్త్ నాకు సిక్స్ మంత్స్ నుంచి ఇంకా స్ట్రగుల్స్ అవి ఫేస్ చేయడం వల్ల ఏంటంటే అంత హెల్త్. అందుకోసం అయితే ఏవైనా కొంచెం ఎక్కువ పని ఉంటే ముందు రోజు నైటే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. లేదు సింపుల్గా అయిపోతుంది అంటే అప్పటికప్పుడు చేసుకుంటాను. లైక్ సో ఎక్కువ వెజిటేబుల్స్ ఉన్నాయనుకోండి, కట్ చేసేసి ఒక పెద్ద స్టీల్ కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నైట్ కట్ చేసుకుంటాను, లేట్ నైట్.
టీవీ చూస్తూ కూడా. సో చట్నీ మాత్రం అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు రైనీ సీజను, ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ ఏమి పిల్లలకి పెట్టకూడదు. అన్ అటువంటివి అయితే అప్పటికప్పుడే కొంచెం కొంచెంగా ఎప్పటికప్పుడు చేస్తూ ఉన్నాను అనమాట. సో అది ఇది అది కూడా రివర్స్ అయింది, ఎందుకంటే చట్నీ చేసుకుంటే ఒక టూ త్రీ డేస్ అయినా యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు అస్సలు అలా చెయ్యట్లేదు అనమాట. పిల్లలకి హెల్త్కి అంత మంచిది కాదు, అలాగే మా వారు కూడా తినట్లేదు. అందుకోసం అయితే ఎప్పటికప్పుడే చేస్తుంటే వాళ్ళు ఫ్రెష్గా తింటున్నారు. సో వాళ్ళకి నచ్చింది చేస్తేనే కదా వాళ్ళు తినేది, లేదంటే బయట ఫుడ్ అలవాటు అయిపోతూ ఉంటుంది. సో దాన్ని అవాయిడ్ చేయడానికి నేను కొంచెం కష్టపడవలసి ఉంటుందన్నమాట. సో అలా నేను నేను వాళ్ళు నచ్చి తినారంటే నాకు ఎంతైనా చెయ్యాలని ఇంట్రెస్ట్ అయితే నాకు వస్తుంది. ఎందుకంటే వంట చేసే విషయంలో నేను అస్సలు విసుగు అనేది ఉండదు నాకు. వాళ్ళకి ఎంతైనా చేసి పెట్టాలని మనకు ఉంటుంది కదా, కానీ వాళ్ళు తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు, బాగుంది అంటేనే. సో నచ్చలేకపోతే అదంతా వేస్ట్ అయిపోతుంది అనుకోండి, మనకి అదొక ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో బయట ఏవో సౌండ్స్ వస్తున్నాయి, ఇగ్నోర్ చేసేయండి. అసలు పెద్ద పెద్ద సౌండ్స్ అనమాట, ఏదో రే సుత్తిచ్చి కొట్టినట్టుంది. సో ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేశానండి, సాంబార్ పెట్టాను. అలాగే నిన్న ఇడ్లీ బ్యాటర్ గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం మినప్పిండి అయితే కొంచెం గట్టిగా తీసుకున్నాను అనమాట. అదేంటి గారెల్లా వేద్దాం, వడలా వేద్దాము, సాంబారు ఇడ్లీ వడ తింటారు కదా డైలీ కూడా రెగ్యులర్గా. ఈ మధ్య ఇడ్లీ వేస్తున్నాను, ఇడ్లీ రెగ్యులర్గా వేస్తున్నాను. దట్టు దాని కాంబినేషన్ ఏదో దోశ కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, ఇది కొంచెం అది కొంచెం పెడుతూ ఉంటాను అనమాట. సో ఇడ్లీ అయితే కామన్గా పెడతాను, ఎందుకంటే ఇడ్లీ హెల్త్కి మంచిది కదా, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు హెల్త్కి మంచిది అనేసి. మా వాడికి ఈరోజు ఆలు, నాకు అప్పటికే టైం అయిపోతుంది. సో ఈరోజు తొందరగా పని కూడా అవ్వలేదనమాట, నైట్ పడుకోవడం లేట్ అయిపోయింది. అన్నీ రెడీ చేసి పడుకునేటప్పటికి దా దానికోసం అయితే మా వాడికి ఎప్పుడు వెజిటేబుల్స్ ఏమి అప్పు చెప్పనండి, కాకపోతే ఆలు ఉడికించుకున్నాను, దాన్ని పీల్ చేయమని అయితే వాడికి అప్పు చెప్పాను అనమాట. పాపం అతి కష్టం మీద, పాపం ఏ హెల్ప్ అయినా మాకు నాకైతే వీడే చేస్తాడు. చిన్నోడైతే పనులకైతే చాలా దూరంగా దొంగలా బిహేవ్ చేస్తాడనమాట. వాడికి బయటికి వెళ్ళి పనులు చేస్తాడు కానీ ఇంట్లో వర్క్ ఏది హెల్ప్ చేయడు. సో పాపం వీడు నాకు కొంచెం భయపడి చేస్తాడనమాట. సో నేను నేను ఒక పక్క చట్నీ అప్పటికప్పుడే ప్రిపేర్ చేయడం, సాంబార్ పెట్టడం, ఎంత నైట్ రెడీ చేసుకున్నా మార్నింగ్ పనులు అయితే అలా ఉంటూనే ఉంటాయన్నమాట. ఒక పక్క కర్రీ చేయాలి, సో టిఫిన్ చేయాలి. సో అంత అంత టిఫిన్ వాళ్ళకి నచ్చింది చేయకపోతే తినరు, వేస్ట్ అవుతుంది, బయటకు వెళ్ళి తెచ్చుకుంటారు ఇదంతా అనేసి కొంచెం కష్టమైన అలా చేస్తూ ఉంటాను అనమాట. అల్లం చట్నీ అయితే నైటే ప్రిపేర్ చేశాను, అది కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. సో పల్లీ చట్నీ అది అయితే మార్నింగ్ చేస్తాను. అల్లం చట్నీ అయితే వీక్లీ వన్సే చేస్తాను అల్లం చట్నీ, మరీ వేడి చేస్తుంది అనేసి అల్లం చట్నీ. దట్టు అల్లం అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఒకసారే చేస్తాను. పెసరట్టు చేసినప్పుడు లేదంటే వడ చేసినప్పుడు మాత్రమే సో కొంచెం చిన్న బాక్స్తో తీసానండి, అయినా సరే అందులో కొంచెం బియ్యం పిండి వేసి చేస్తే అసలు సాఫ్ట్గా చాలా సాఫ్ట్గా వచ్చే గారె అయితే గట్టిగా లేదు. సో నాకు రెండు స్టవ్ ఈ గ్యాస్ అయితే సరిపోలేదనమాట. అందుకని చిన్న బండ మీద కూడా పెట్టేశాను. ఒక పక్క వీళ్ళకి టిఫిన్ వేస్తూ టీ అయితే చిన్న స్టవ్ మీద అయితే పెట్టాను. ఒక్కొక్కసారి రెండు చేతుల కన్నా నాలుగు చేతులు ఉంటే బాగుండు అనిపిస్తుందండి. సో ఒక పక్క ఒకటి ఒక పక్క ఒకటి చేసుకోవడానికి ఆ వన్ అవర్ కొంచెం హడావిడి అసలు గందరగోళం కింద ఉంటుంది. తర్వాత నార్మల్గా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మెల్లిగా చేసుకోవాలని ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయినా సరే లెవెన్ ట్వెల్వ్ వరకు అలా మనం చేసుకోవాలి, కానీ పని ఈవినింగ్ వరకు ఉంటుందండి. అసలు అసలు గ్యాపే ఉండట్లేదు అనమాట. సో ఇప్పుడైతే ఈరోజైతే సాంబార్ పెట్టాను. అందులో కొంచెం ఎక్స్ట్రా చింతపండు అయితే నానబెట్టేసి నేను వీళ్ళు వెళ్ళిన తర్వాత ఎంత పని ఉన్నా సరే వీక్లీ వన్స్ అయినా సరే టెంపుల్కి అయితే అస్సలు మానండి. సో ఈరోజు ప్రసాదం వచ్చేసి పులిహోర తీసుకెళ్ళిన అందుకోసం చింతపండు అయితే నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ ప్రసాదం కూడా ప్రిపేర్ చేసేసుకొని వెళ్ళి వచ్చిన తర్వాత మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను ఈవినింగ్ వరకుని. ఆ పని ఉంది కదా అనేసి వెళ్ళడం అయితే మానను, అలాగే వర్షం పడుతుంది అనేసి అది కూడా మానను అన్నమాట. సో నాకు కొంతలో కొంతైనా మనశ్శాంతి కలిగిందంటే ఇట్ అలా వెళ్ళడం వల్లే మనశ్శాంతి. సో ఏ ఇంక ప్ర ఏదో ఒకటి నెగిటివ్ ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి. సో ఎంత కష్టమైనా నాకు ఇక్కడ మాత్రమే ప్రశాంతత ఉండేది. సో ఎందుకంటే సిక్స్ మంత్స్ నుంచి మామూలుగా నేను ఫేస్ చేయలేదు కాబట్టి సో నాకు కొంచెం ప్రశాంతత. అటువంటి టైంలో కూడా నేను ఎక్కడా కూడా నేను కొంచెం మొండిగానే ఉంటాను. బట్ ఒక్కొక్కసారి ఎంత మొండిగా ఉన్నా వీక్ అయితే అవుతాం కాబట్టి సో నాకు ఇలాంటివే ప్రశాంతంగా అందుకోసం అయితే నేను సో మా వారు వర్షం వస్తుంది ఇప్పుడు ఎందుకు అని అన్నా సరే నేను ఒక్కదానైనా నడుచుకుని వెళ్తాను. సో అది నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకో సాటిస్ఫైగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంటి దగ్గరే ఉంటాము. సో ఇంకా అలా వెళ్తే కొంచెం ప్రశాంతత ఉంటుంది అనమాట. సో ఇది ఇంకా ఈ సాంబార్లోకి అయితే తాలింపు అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. తాలింపు అయితే వంట ఏదైనా చేస్తాను కానీ నాకు ఈ వెల్లుల్లి వలడం అంటే అస్సలు నచ్చదండి. వెల్లుల్లి వలడం ఒకటి, ఇంకొకటి రసం పెట్టడం ఒకటి, ఎందుకో నాకు అంతగా నచ్చదు. సో రెగ్యులర్గా రసం తాలింపు వేయాలంటే నాకు విసుగు వస్తుంది ఎందుకో. సో సాంబార్ పెట్టడం అయినా ఈజీగా పెడతాను కానీ ఎందుకో రసం అయితే, కానీ మాకు ప్రతిరోజు రసం ఉండాలన్నమాట. డెఫినెట్గా ఆ కర్రీలోకి రసం ఉండాలి మా మా వారికి వాళ్ళకి అలవాటు. నేను అంత వేసుకోను కానీ ఇప్పుడే నాకు బాగా నచ్చింది సాంబార్ తింటాను. సో నాకు టెంపుల్స్లో అయిన సాంబార్ అంటే చాలా చాలా ఇష్టం. అందుకే నేను ఎక్కడైనా టెంపుల్లో భోజనం పెడితే సిగ్గు లేకుండా వెళ్తానన్నమాట, సిగ్గుపడకుండానే వెళ్తాను. ఎందుకంటే నాకు సాంబార్ అంత ఇష్టం అనమాట, చాలా ఇష్టంగా తింటాను. సో నేను పెట్టుకునే దానికన్నా అలా టెంపుల్స్లో వెళ్ళి తినడం అంటే నాకు చాలా ఇష్టం. హోటల్స్లోని ఎప్పుడైనా కొన్ని తీసుకొచ్చుకున్న అస్సలు అంటే అస్సలు బాగోదు. దానికన్నా మనం చేసుకున్నది ఇంట్లో చాలా హండ్రెడ్ టైమ్స్ బెటర్. కాకపోతే నాకు టెంపుల్స్లో చేసింది అయితే బాగా ఇష్టం అనమాట. సో ఇంకా ఒక పక్క ఉరుకులు పరుగులతో ఉంటుంది మార్నింగ్ టైంలో ఫ్రైడే రోజున, ఇంకా థర్స్డే రోజున ఇటువంటి టైంలో మరీని కొంచెం సాటర్డే రోజున మాత్రమే ఒకే కర్రీ పప్పుతో సరిపెట్టేస్తాను కాబట్టి ఆ ఒక్క రోజు మాత్రమే సింపుల్గా అవుతుంది. కానీ ఫ్రైడే రోజున ఎందుకో టిఫిన్ ఎక్కువ పెట్టుకుంటాను, అలాగే సాంబారు ఇవన్నీ కూడా పెడతాను. ఎందుకంటే వారానికి ఒకసారి సాంబార్ పెట్టుకుంటాం. సో హడావిడైనా సరే ఆ ఒక్క రోజు మాత్రం ఎక్కువ నేను పెట్టుకుంటాను. పూజ అదే టైంలో ఉంటుంది, వంట కూడా ఆ రోజే ఎక్కువ ఉంటుంది. ఏంటో ఇంకా ఆ రోజే పెట్టుకోవాలనిపిస్తుంది ఎందుకో సాంబార్ నాకు ఎందుకో, ఎందుకంటే ఇడ్లీ చేసింది సాంబార్ తింటారు కాబట్టి ఆ రోజు పెట్టాలనిపిస్తుంది. ఇంకా మిగతా థర్స్డే వెన్స్డే అంటే నాన్ వెజ్ ఉంటాయి కాబట్టి సాంబార్ అంత ప్రిఫర్ చేయరు అనమాట. సో అది ఇంకా దీంట్లోకైతే మా వాడు సాంబార్ పెడితే వాడు కర్రీ తీసుకెళ్ళరండి, మళ్ళీ వాడికేమో అప్పడాలు వేయించి పెట్టాలన్నమాట. సా కర్రీ తిండు. ఇంకా నేను ఈ వడలు వేయించిన దాంట్లో అప్పడాలు వేయిస్తాననేసి వాళ్ళకైతే ఒక త్రీ త్రీ ఫోర్ ఫోర్ వడలు అయితే చిన్న చిన్నగానే వేసాను, మరి పెద్దవి కాదు. పెద్దవి వేస్తే నాలుగు వస్తాయేమో అంతే. వాడికైతే చట్నీ వేసి
ఇప్పుడైతే సో కొద్దిగా ప్రసాదం చేస్తున్నాను, పులిహోర చేస్తున్నాను అనమాట, తొందరగా అయిపోతుంది అనేసి. సో పరమాన్నం చేస్తే లేట్ అవుతుంది. సో ఆవు పాలు కూడా తెప్పించలేదు, నేను చేస్తే ప్రసాదం ఆవు పాలతోనే చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఫుల్గా వర్షం పడుతుందండి. వర్షము అసలు టూ త్రీ డేస్ నుంచి అయితే వర్షమే పడుతుంది అనమాట. సో ఇంకా పిల్లలు అయితే తడుస్తూనే వెళ్ళారు స్కూల్కి. హాఫ్ హాలిడే ఇచ్చేసిన హ్యాపీగా ఉండేది, ఇంటి దగ్గర ఉన్న తలనొప్పిలేండి. సో ఇప్పుడైతే నేను టెంపుల్కి అయితే లాస్ట్ వీక్ కూడా వెళ్ళలేదు. సో ఈ వీక్ అయితే మానకూడదు, గొడుగు వేసుకుని అయినా వెళ్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది. సో కొబ్బరికాయ కొడితే అది మాత్రం మామిడికాయ వేసి పచ్చడి చేస్తాను. సో అందరు క్యారేజీ పట్టిపోయారు, ఈవెన్ మా హస్బెండ్తో సహా అనమాట. సో ఇంకా అందరు పట్టుకెళ్ళిపోయారు పిల్లలు, ఇంకా అందరు కూడా. నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట సోలో క్యాండిడేట్. నీళ్ళు మొత్తం ఈవినింగ్ వరకు కూడా మందే రాజ్యం. సో ఇంక ఇవన్నీ క్లీన్ చేయాలి, నా కిచెన్ పరిస్థితి. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇడ్లీ చేసాను, అలాగే వడ కూడా వేసాను అనమాట. సో ఇంకా ఆలు కర్రీ, ఇంకా సాంబార్ అయిపోయింది. అందరికీ క్యారేజీలు వేసేటప్పటికి అయిపోయిందనమాట. సో ఇప్పుడు ప్రసాదం చేసేసి సో టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు. హడావిడి హడావిడిగా అయిందనమాట. నైట్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం వల్ల, లేదంటే ఇంకా హడావిడి అయిపోయాను. సో నైట్ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ అయితే బయట ముగ్గు వేసుకుని పెట్టేసుకున్నాను, కానీ వర్షం పడిపోయింది అనమాట. యాక్చువల్గా పెద్ద వర్షం పడితేనే కానీ అసలు మా ఆ గుమ్మం దగ్గర అయితే తడవదు, కానీ ఇంకా అలా కురుస్తూనే ఉండడం వల్ల మెట్ల మించి వాటర్ వచ్చేసింది అనమాట. సో అది సో అది బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందని చూసేయండి. తూనే ఉంది మంచిగా ముగ్గేస్తే చూసారు ఎలా అయిందో, ఇలా వాటర్ అంతా చల్లగా ఉంది. మా వాళ్ళు టవల్స్ ఇక్కడ ఆరబెట్టారా, అబ్బో ఫస్ట్ టైం ఇంత మంచి పని చేశారండి మా వాళ్ళు. అలా పడుతూనే ఉందన్నమాట. సో ఇది తీస్తే గాలి వేస్తుంది, కానీ ఇంకా వచ్చిన తర్వాత టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత తీద్దాం. సో ఇది కూడా తీస్తున్నాను, కాకపోతే వాటర్ వచ్చేస్తుంది అనేసి ఇంకా మా వాళ్ళు ఎలా అయితే సెట్ చేస్తారనమాట. ఫస్ట్ ఇంకోటి కర్టెన్ వేశారు తర కానీ ఇది అది ఊడిపోతుంది అనేసి ఇది మార్చేశారనమాట. సో మనం వర్షం పడినప్పుడు అలా ఉంచుకోవచ్చు, మనకి లేదంటే పైకి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదే ఇలా వచ్చేస్తుంది. మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నాను. టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్. ఇప్పుడైతే నేను వెళ్తాను అనమాట టెంపుల్కి. కనిపించట్లేదు కదా, ఇది చాలా రోజుల తర్వాత వేసుకున్నాను అనమాట ఫ్రాక్ అయితేను.
నేను వర్షంలోనే గొడుగు వేసుకుని వెళ్ళి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసానండి. ఫుల్ వర్షం, అక్కడ రోడ్ల మీద అంతా కూడా చాలా బురద బురదగా ఉంది. అలానే గొడుగు పట్టుకుని సో కవర్ పట్టుకుని ఎవ్వరు లేరనమాట, చాలా తక్కువ మంది ఉన్నారు రోడ్ల మీద కూడా. అక్కడ టెంపుల్ దగ్గర అయితే షాప్స్ అన్నీ కూడా ఓపెన్లోనే ఉన్నాయి. అంటే ఫ్రైడే సాటర్డే అంటే ఎవ్రీడే మార్నింగ్ పూజ సామాన్లు అంటే కొబ్బరికాయ పువ్వులు ఇవన్నీ కూడా ఉంటాయి. సో అవి ఓపెన్లోనే ఉన్నాయి. కాకపోతే కొంచెం జనాలే క్రౌడ్ తగ్గిందనమాట. టెంపుల్కి అయితే వచ్చేసి దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొట్టేశాను. ఇప్పుడైతే ప్రశాంతంగా ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుంటాను అంతే. సో అక్కడైతే కొంచెం బాడి బాడిగానే ఉంది, అంటే తడి తడిగా ఉంది, కానీ కొంచెం స్పేస్లోనే అలా కాసేపు కూర్చుని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా మా వాళ్ళని బయట వర్షం కదండి, హాల్లో పెట్టేశాను అనమాట. బెడ్రూమ్ డోర్ క్లోజ్ చేసేసి, ఎందుకంటే మా రూబీ బెడ్ ఎక్కేస్తుంది. సో డోర్ తీయగానే చూసారు ఎలా వచ్చేసాయో. సో ఇంకా మా లూసీ రూబీకి వచ్చేసి ఫ్రైడే అయినా సరే ఎగ్స్ తెచ్చాను అనమాట. ఎందుకంటే ఫుడ్ సరిగా తినట్లేదు, నిన్న అసలు పెట్టాను తినలేదు. సో వాటి కోసం అయితే ఎగ్స్ వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. అలాగే ఇంకేమిటి సాంబ్రాణి అనమాట ఇదైతేను. ఈరోజు ఫ్రైడే కదా ధూపం వేద్దామనేసి ఇంకా నిమ్మకాయలు అవన్నీ అయితే పూజారి గారు ఇచ్చారు. ఇంకా నాకు ఇష్టమైనవి ఏంటంటే నాకు ఎప్పుడు కూడా పూజారి గారు గులాబీలే ఇస్తారనమాట. నాకు చాలా ఇష్టం. అవి అయితే వెంటనే పెట్టేసుకుంటాను తలలోని. ఇంకా కొబ్బరికాయ అయితే మామిడికాయ పచ్చడి చేసుకుందామని చేస్తున్నానండి. మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. మా లూసీ రూబీకి అయితే ఎగ్ రైస్ కలిపేసి వాటికైతే పెట్టేశాను. వాటికి పెట్టిన తర్వాతే నేను తింటానండి. వాటికి పెట్టకుండా నేను అస్సలు అయితే అస్సలు తిన్ను. పిల్లలకైనా పెడతానేమో కానీ నేను వాటికి పెట్టిన తర్వాతే తింటానన్నమాట. కాకపోతే అవి ఈరోజు ఎగ్ వేసినా తినలేదు, ఎందుకో తెలీదు. సో ఇంకా నేను మామిడికాయ అమ్మ చేసిన పచ్చడి అయితే నాకు చాలా ఇష్టం. అమ్మ చేసినట్టు మాకైతే అస్సలు రాదండి. నాకు అక్కకి కూడా అమ్మ చేసిన పచ్చడి అంటే పిచ్చి అనమాట. ఎందుకు అమ్మ మా అమ్మ చేసిన చాలా టేస్ట్ వస్తుంది. సో అదే విధంగా అదే ప్రాసెస్లో చేసినా మాకు అస్సలు సరిగా రాదు. నాకు ఎందుకో నలగదు అసలు, ముక్క ముక్కల కింద ఉండిపోతుంది. ఆ కొబ్బరికాయ ముక్కలన్నీ అలానే ఉండిపోతున్నాయి అనమాట. సో ఇంకా కొన్ని ముక్కలు ఎక్కువ అసలు పప్పు మామిడికాయ చేద్దామని చేశానా. సో ఇంక ఈరోజు చేయలేదు, రేపు చేద్దాం. మా వారికి అయితే పెసరపప్పు ఇష్టము, మే పిల్లలేమో పప్పు టమాటా తింటారు, అది కందిపప్పు తింటారు. ఇంకా రెండు రకాల పప్పులు చేయాలన్నమాట. అందులోకైతే కొన్ని మామిడికాయ ముక్కలు వదిలేసి ఇదైతే నేను పచ్చడి మామిడికాయ ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, సాల్ట్ వేసి ఆడేసాను. కొద్దిగా వాటర్ వేసాను. అయినా సరే పుల్ల పుల్లగానే ఉంది కానీ నాకు ఎందుకు అంత టేస్ట్ అనిపించలేదు. తర్వాత మళ్ళీ సాల్ట్ అది చూసి వేసిన తర్వాత బాగానే ఉందన్నమాట. పుల్ల పుల్లగా ఉంది కానీ టేస్ట్ అయితే పుల్లగా ఉంది, బట్ అమ్మ చేసిన టేస్ట్ అయితే రాలేదు. సో నేను చట్నీ చేసేటప్పుడు అలాగే వేళ్ళతో నాకుతానండి, ఎందుకు అంత రుచి వస్తుంది అనమాట వేళ్ళతో నాకితేనే. సో ఈ వర్షం పడుతూ ఉంది. ఇక్కడ మా వారైతే ఇది వేసేసారండి ఈ కవర్ కర్టెన్ లాగా, ఎందుకంటే వర్షం పడకుండా ఉండడానికి. అలాగే ఎందుకు వర్షం పడడం వల్ల లోపలికైతే వాటర్ వచ్చేస్తుంది, చాలా ప్రాబ్లం అయితే ఇది. ఇంకా అందుకోసం అయితే అవి అయితే వేయించేసుకున్నాము. ఇప్పుడైతే అలా గాలిలో కూర్చొని ఆ తలుపు దగ్గర ఇంకా వేడి వేడి అన్నంలో రైస్ కూడా ఇప్పుడే నేను వేడిగా చేసుకున్నాను. మార్నింగ్ చేసింది మార్నింగ్ చేసేసి వాళ్ళకి పెట్టేశాను, పిల్లలకి మా వారికి. క్యారేజ్ అయితే మా వారు కూడా ఈరోజు అయితే తీసుకెళ్ళిపోయారు, అందరూ క్యారేజీలు పట్టుకెళ్ళిపోయారు. సో నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట ఇంట్లోనే. ఇంకా పచ్చడి వేసుకుని వేడి వేడి అన్నంలో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని అలా ప్రశాంతంగా తింటే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. నేను పచ్చడితోనే తినేసాను, బాగుండింది. కానీ అమ్మ టేస్ట్ అమ్మ చేసిన టేస్ట్ అయితే రాదు, అస్సలు అంటే అస్సలు రాదనమాట. అక్కకి కూడా నాకు అక్కకి నాకు చాలా ఇష్టం అనమాట పచ్చడి అంటేను. కాకపోతే మాకు రాదంత.
సో ఇప్పుడైతే.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అవుతుందన్నమాట. ఫుల్గా తినేసి ఇంకా పడుకోలేదు, మొబైల్ చూసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు త్రీ థర్టీ అయింది. లేచి గిన్నెలు కడిగేసుకొని ఇప్పుడు ఒక దీన్ని అయితే చిక్కబట్టిన మర్రోడలను అయితే తీసి జడ వేసుకోవాలన్నమాట. చిక్కుబట్టేసింది ఆల్మోస్ట్, ఎదర మొత్తం ఎగిరిపోయిందిలేండి. సో ఈ హెడ్ బాత్లకి అయితే మొత్తానికి నాకు డౌటే అనమాట. శా దీనికి హెయిర్కి షాంపూ కూడా వేస్ట్ అయ్యేందుకు ఇదేం ఉండదు ఇంకా, జస్ట్ జోక్ అనమాట, తప్పదు కదా. సో ఇంకెప్పుడు టీ పెట్టుకు తాగాలి. ఈరోజైతే మార్నింగ్ కూడా టూ టైమ్స్ తాగాను అనమాట. ఎందుకంటే నాన్న పాలు తీసుకొచ్చి ఇచ్చారు, దానికోసం అయితే ఇంకా నేనైతే ప్యాకెట్స్ కొనుక్కోవాలి. నాన్న తీసుకొస్తే మాత్రం ఎక్స్ట్రాగా పెట్టుకుంటాను, అందులోకి గేదె పాలు కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడైతే టీ పెట్టుకుని తాగుతాను. సో మార్నింగ్ నుంచి అయితే బాగా తీసానని అనుకుంటున్నాను, ఏమో వ్లాగ్ ఎలా వచ్చిందో. సో ఇంకా ఇప్పుడు అన్నీ తుడుచుకుని అన్నీ క్లియర్ పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలి. టిఫిన్ చేస్తాను, చట్నీ ఆల్రెడీ ఉంది, అల్లం చట్నీ. సో ఏదో ఒకటి చెయ్యాలి. సాంబార్ ఉంది, ఆమ్లెట్ కానీ పిల్లలకి, లేదంటే ఇడ్లీ కానీ ఏదో ఒకటి వేస్తాను. సో అది మార్నింగ్ నిన్నంతా పనిచేసిన మళ్ళీ ఈరోజంతా ఇంకా మొబైల్ పట్టుకునే ఉన్నాను అనమాట. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ అస్సలు అంటే అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching, bye.